మిత్రులందరికీ నమస్కారం. My dear friends, నేను ఈరోజు ఈ వీడియోలో డబ్బును ఎలా ఆకర్షించాలి, ప్రయత్నిస్తే డబ్బుల్ని ఆకర్షించే శక్తి మనలో ఎలా ఉంటుందనే విషయంపై మీకు ఈ వీడియోలో సారాంశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి కంపల్సరీ. మీరు డబ్బును ఆకర్షించడానికి ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి పాజిటివ్గా చూడండి. ఓకే, డబ్బు మీలో లేదు అని అనుకున్నప్పుడు, డబ్బును ఆకర్షించాలనుకున్నప్పుడు పాజిటివ్గా చూస్తే మాత్రమే మీకు అర్థమవుతుంది my dear friends. అంతేగాని నెగటివ్గా చూస్తే మీకు ఏమీ అర్థం కాదు. నెగటివ్ ఐడియాస్, నెగటివ్ ఆలోచనలు, దాంతో ముందుకు వెళ్ళలేము. అందుకోసం పాజిటివ్గా మాత్రమే ఈ వీడియోని చూడండి. My dear friends, మనం అందరం మన జీవితంలో సంపదను, డబ్బును, సుఖ సౌఖ్యాలను కోరుకుంటాం. కానీ చాలామంది ఒక విషయం మర్చిపోతుంటారు, ఆ శక్తి మనలోనే ఉందని మర్చిపోతూ ఉంటారు. ఎస్ my dear friends, మనం ప్రయత్నిస్తే, మనల్ని మనం మార్చుకుంటే డబ్బును కూడా మన వైపుకు ఆకర్షించగలం. ఆ శక్తి మనలో ఉంది, ఖచ్చితంగా ఉంది. అది ఎప్పుడు అవుతుంది? మనం మనల్ని మనం నమ్ముతున్నప్పుడు. My dear friends, ఇది ఒక నీలో ఇదేదో మాయాజాలం కాదండి, ఆ శక్తి నీలోనే ఉంది. అది ఇదో ఏమో మాయాజాలం కాదు, ఇది నిజం. మీరు చిన్నతనంలో కలలు కంటూ ఒకరోజు పెద్దవాడిని అయ్యాక సంపత్తిని, డబ్బును, ధనాన్ని సంపాదిస్తాను అనుకున్నారని మీకు గుర్తుంది కదా. ఆ కల ఇప్పటికీ మీలో ఉంది, కానీ అది నిద్రలేమిగా ఉంది, నిద్రలేమిగా ఉంది. అది మా నిద్రలేమిగా ఉంది కాబట్టి ఆ కల నిజం కావాలంటే మనం మారాలి. ఆ కళను నిజం చేయాలంటే ఒక మార్గం ఉంది. ఆ మార్గం పేరే ప్రయత్నం my dear friends. అసలు ప్రయత్నం అంటే ఏంటి? ఒకరోజు కొత్తగా నేర్చుకోవడం వల్ల అవుతుందా, లేదా మీ టాలెంట్ మెరుగుపరుచుకోవడం ద్వారా అవుతుంది? ఓకే, అది ఒకే రోజు నేర్చుకోవడం ద్వారా కాదు, కానీ మీ టాలెంట్ని మెరుగుపరుచుకోవడం ద్వారా, మీరు చేసే పనిని ప్రామాణికంగా చేయడం ద్వారా, మనం ఏ పని చేసినా అది చిన్నదైనా పెద్దదైనా మనం పూర్ణ శక్తితో చేస్తే దానివలన సంపద మన వైపు వస్తుందనేది నిజం, నిజం, నిజం my dear friends. Okay, ఆకర్షణ శక్తి ఎలా పనిచేస్తుందంటే మీ ఆలోచనలు, మీ నమ్మకాలు, మీ లక్ష్యాలు, ఇవే మీ శక్తి my dear friends. మీ ఆలోచనలు, మీ నమ్మకాలు, మీ లక్ష్యాలు, ఇవే మీ శక్తి. డబ్బును ఆకర్షించే శక్తి my dear friends. అవే మీ ఆలోచనలు, మీ నమ్మకాలు, మీ లక్ష్యాలు my dear friends. Okay, వాటికి ఇంత శక్తి ఉంది అన్నప్పుడు మనం ఎలా ఆలోచించాలి? డబ్బును, సంపదను నెగటివ్గా చూస్తే అవి మీ నుండి దూరం అవుతాయి my dear friends. డబ్బు చెడ్డది అని నెగటివ్ థింక్ చేస్తే డబ్బు దూరంగా ఉంటుంది, మీకు దగ్గరికి రాదు. ఓకే, సంపద మీకు కార్లు కొనాలని చూసి ఆ కారు నా దగ్గరికి రాదు, నేను ఆ కారు కొనలేనంటే మీరు ఎప్పటికీ కారు కొనలేరు. అందుకే పాజిటివ్గా ఆలోచించండి, నెగటివ్గా ఆలోచించకూడదు. పాజిటివ్ ఆలోచన చేయండి. నెగటివ్ చూస్తే అవి మీ నుండి దూరం అవుతాయి. కానీ మీరు పాజిటివ్గా చూసి నేను దీన్ని ఆర్జించగలను, దీన్ని సాధించగలను అని నమ్మితే ఆ శక్తి క్రియాశీలం అవుతుంది my dear friends. మీ దగ్గరికి రావడానికి శక్తి విశ్వం మీకు అందిస్తుంది. అది మీ ప్రయత్నంతోనే కలిపి పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. అది మీ ప్రయత్నంతో కలిపి పెద్ద ఫలితాన్ని ఇస్తుంది my dear friends. ప్రతిరోజు చిన్న అడుగు వేయండి. మీకు కావాల్సింది ఏదైతే కావాలో మీరు పాజిటివ్గా థింక్ చేస్తూ ఒక చిన్న అడుగు వేయండి. దానికోసం ఒక మంచి ఆలోచన చేయండి, కొత్త ఐడియా మీద పని చేయండి, మీ లక్ష్యానికి దగ్గర అయ్యే ఒక పని చేయండి my dear friends. అది మీకు కావాలనుకున్నప్పుడు దానికి దగ్గర అయ్యే పని చేయండి డబ్బు సంపాదించడానికి.
గుర్తుపెట్టుకోండి, డబ్బు అనేది ఒక ఫలితం, మీరు చేసిన విలువైన పనికి ఇచ్చే బహుమతి my dear friends. డబ్బు అనేది ఒక ఫలితం మాత్రమే, మీరు చేసే పనికి విలువైన పనికి వచ్చే ఒక బహుమతి. మీరు ప్రయత్నిస్తే, పట్టుదలగా నిలిస్తే, నేర్చుకుంటే, మీలో ఉన్న శక్తి ద్వారా మీరు డబ్బును, విజయాన్ని, సంపదను మీ వైపుకు లాగగలరు my dear friends. ఆ శక్తి మీలో ఉంది, విశ్వం ఆ శక్తి మీకు ఇచ్చింది. ఓకే, మీరు ప్రత్యేకమైన వారు, గుర్తుంచుకోండి, మీరు ప్రత్యేకమైన వారు, మీరు విలువైన వారు. మీరు ప్రయత్నిస్తే డబ్బు మీ చెంతకు తప్పకుండా వస్తుంది my dear friend. ప్రయత్నించండి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, మీ లక్ష్యం మీరు చేరుకుంటారు. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.